Hi friends, hi friends, welcome to border కానీ ఏంటి గిఫ్టా నాకా? శారీ గిఫ్ట్ చేసింది మా చిన్న పాప. బాగుంది కదా చీర అయితే చాలా బాగుంది. నాకైతే నిజంగా షాకింగ్గా ఉంది. మా అమ్మో మా స్వీట్ ఇంత పెద్దదైందా అని. పొట్టిదానా అది నాకంటే మస్తు పొడుగుంటుంది, కాకపోతే నేను ముద్దుగా పొట్టి పొట్టి అని పిలుచుకుంటా దాన్ని.
నా ఫోన్ ఏది? నా ఫోన్ గైస్, నా Phone guys.
Start. మీకు ఎంత ఏమంటారు చిరాకు చేసి.
ఏం మాట్లాడేది ఏం లేదా? తీసుకో.
నీ ఫోన్ ఏది తెలియదు.
Hi friends, hi friends, welcome to
నువ్వు తీసినావు bro. కొడుతుంటే కూడా అర్థం కావట్లే.
hi friends, welcome to Sangeetha kitchen and vlogs. ఎలా ఉన్నారండి? ఇక డ్రెస్ లాంగ్ ఫ్రాక్ అంట బుక్ చేసిందంట మా పాప. ఇది ఎలా ఉందో ఏమో చూద్దాం. meesho ఇది, meeshoలో రేట్ ఎంత? 700 అంట. డ్రెస్ ఎలా ఉందో చూద్దాం. డ్రెస్ నచ్చినట్టయితే మీకు కోడ్ ఇస్తాను, లింక్ ఇస్తాను.
ఏం చెప్పు?
meesho videos చాలా ఉన్నాయండి, మీకు చూడండి, చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
నన్ను వదలరు ఈరోజు.
డ్రెస్ కట్ ఏంటంటే ఇది డ్రెస్లా లేదే, ఇది ఓపెన్ అయ్యే ఉంది కదనే. నేను పైన అనవసరం కట్ చేసుకుంటూ వస్తున్నా. ఏంటబ్బా ఏంటి ఇది? శారీగా పొట్టి మా డ్రెస్ అని చెప్పినావు. Wow super yeah. ఏ చాలా బాగుంది. నాకు ఇట్లా కట్ వర్క్ అంటే మస్తు ఇష్టం తెలుసా. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ, శారీ కానీ, బార్డర్ కానీ. ఏంటి గిఫ్టా నాకా? పొట్టి దాన్ని ఇంత పెద్దగానే మన గిఫ్ట్లు ఇచ్చేంత. ఎప్పుడు మీ డాడీ సర్ప్రైజ్ చేయడం కానీ మీరు చేయడం ఫస్ట్ టైం కదా. సూపర్ నాన్న. అసలు మా పాప నాకు గిఫ్ట్ అంట, నాకు ఓపెన్ చేసిందా కూడా నాకు తెలీదు. Dress mummy long dress video తీసుకో అని మరీ తెచ్చిచ్చింది. నేను డ్రెస్ ఏమో అనుకున్నాను, అంటే అప్పుడప్పుడు గిఫ్ట్స్ ఇస్తారు. ఫస్ట్ టైం ఇలా శారీ గిఫ్ట్ చేసింది మా చిన్న పాప. బాగుంది కదా చీర అయితే చాలా బాగుంది. నాకైతే నిజంగా షాకింగ్గా ఉంది. మా అమ్మో మా స్వీట్ ఇంత పెద్దదైందా అని. పొట్టిదానా అది నాకంటే ముసి పొడుగుంటుంది, కాకపోతే నేను ముద్దుగా పొట్టి పొట్టి అని పిలుచుకుంటా దాన్ని.
హ్యాండ్స్ కూడా బాగున్నాయి కదా. మా స్వీట్ మా సెలక్షన్ చాలా బాగుంది. శారీ బ్లౌజ్ స్టిచ్ చేసుకొని వేసుకొని కట్టుకొని మరీ చూపిస్తాను. నా బిడ్డ నాకు గిఫ్ట్ ఇచ్చింది ఇంత మంచిగా. శారీ కట్టుకొని నా బిడ్డకు చూపించాలి కదా. ఇది బ్యాక్ ఫ్రంట్ ఒకటేలా వచ్చినాయి డిజైన్, రెండు ఒకేలా ఉన్నాయి. హ్యాండ్స్ ఏమో ఇలా వచ్చేసినాయి. ఫుల్ వర్క్ అనమాట. కిందికి పెట్టి పెట్టా వర్క్ మొత్తం ఫుల్గా వచ్చేసింది మనకి. ఇది మొత్తం థ్రెడ్ వర్కే అనమాట. ఇవి మొత్తం చమ్కీస్, చాలా బాగుంది. నాకైతే శారీ కలర్ కాంబినేషన్ మాత్రం బాగా నచ్చింది. మెయిన్ నాకు ఈ కట్ వర్క్ నచ్చింది. నాకు డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా ఏమైనా కట్ వర్క్ అంటే చాలా ఇష్టం అసలు. బాగుంది కదా, వావ్ సూపర్ అసలు, చాలా బాగుంది. మనకు చీరకు మొత్తం ఇచ్చారు. ఇదేమో ఇక్కడ ఇటు అనమాట పైన సైడు, ఇది వచ్చేసి మొత్తం కింది సైడ్కి వస్తుంది. చూపి నాన్న దగ్గర నుంచి వర్క్, కట్ వర్క్ నీట్గా వచ్చింది. వర్క్ అయితే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. మనకి ఇట్లా కట్స్ చాలా బాగుంది. అరే ఇది ఊడిపోయినట్టు వచ్చింది ఏంది, కింద ఇది ఊడిపోయింది, స్టిచ్ చేయాలి, సరిగా రాలేదు. ఇది కింద కొంచెం ఊడిపోయినట్టు వచ్చింది. మనకి ఇక్కడ కడచెంగు కొంచెమే ఇచ్చిర్రనమాట. మొత్తం ఫుల్గా వచ్చింది లేస్ అయితే. ఈ కలరు శారీ చాలా బాగుంది. శారీ కూడా మెత్తగా ఉంది, బాగుంది. ఎలా ఉంది శారీ? మా పాప నాకు గిఫ్ట్ చేసింది అనమాట. ఎలా ఉంది మీకు ఈ శారీ? నాకు గిఫ్ట్ చేసిన మా పాప. ఇద్దరు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.